ఈవిడ మాట్లాడుతుంది. మాట్లాడితే లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, షర్మిలా గారిని, ఈరోజు షర్మిలా గారిని నేను ఒక మాట చెప్పాలి మీ అందరికీ కూడా. షర్మిల గారి టాపిక్ వచ్చింది కాబట్టి చెప్పాలి. షర్మిలా గారి కాళ్ళు కడుక్కొని నెత్తిన నీళ్లు జల్లుకోండి వైఎస్ఆర్సీపీ నాయకులందరూ, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి అండ్ భారతి జల్లుకోవాలి. ఆ రోజు ఆవిడ పాదయాత్ర చేయలేకపోతే ఈ రోజు మీరు ఆ సీట్లో కూర్చునే వాళ్ళే కాదు. ఆవిడ గురించి కూడా వీళ్ళు మాట్లాడతారు, ఈవిడ బయ బయటకు వచ్చి విమర్శించటం అంటే విషయం ఏంటంటే వీళ్ళు ఒక అవినీతి కూపంలో ఇంచుమించుగా కూలుకు కూరుకుపోయి వీళ్ళు చేస్తున్న నిర్వాహకాలు చూస్తూ ఉంటారంటే గ్రావెల్ ఆ విజయపురం మండలంలోని పార్ పారార్తేడు, మహారాజపురం ఈ రెండింటి దగ్గర గ్రావెల్ తట్ట గ్రావెల్ లేదట, మొత్తం నాకేసింది. పొత్తూరులోని కుందేలుగుంట, బండార్పల్లి, దర్గం వీళ్ళ దగ్గర కూడా గ్రావెల్ మొత్తం. ఈవెన్ టోల్ గేట్ల దగ్గర కూడా వీళ్ళ దందా నడుస్తుంది. టోల్ గేట్ల దగ్గర కూడా పక్కనే ఒక ఇంచుమించు ఒక ఇరవై ఎకరాలు ఎవరికో ఆ వివే వివోనా వివోనా బాబా ఎవరో సంథింగ్ ఆయనకి ఇచ్చిన ల్యాండ్ని కూడా కబ్జా చేసి ఇంకో ఇరవై ఎకరాలు కబ్జా చేసి మొత్తానికి వాళ్ళ బినామీల చేత లేఅవుట్లు వేస్తుంది. అంటే ఇలాంటివన్నీ కూడా చూసుకుంటే ఏమో చాలా గ్రంథం రాయొచ్చు. ఆ గ్రంథానికి టైటిల్ ఏంటో కూడా చెప్పనా, మళ్ళీ ఇందాక చెప్పాను కదా, అవినీతి తోటలో విరబూసిన రోజా. దానికి టైటిల్ పెట్టి బుక్ రాస్తే విపరీతంగా సేల్స్ ఉంటాయి. ఎందుకంటే ఈవిడ ఆర్టిస్ట్ కదా, ఈవిడ మాట్లాడే మాటలు నేనేమంటానంటే, అమ్మ ముందు నీ కింద మచ్చలు చూసుకో, నువ్వు ఏంటి నీ నగరి ప్రజలకు నువ్వేం చేసావు, ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేసావు, నువ్వు నిజంగా నగరి ప్రజల్లో నీకంటూ ఒక మార్కు చెప్పగలవా? నీ మార్క్ ఏంటంటే గ్రావెల్ దందా, ఇసుక దందా, గ్రానైట్ దందా, భూదందా, భూ కబ్జా, ఇవి నీకు మార్కులు. లే ఈరోజు అవినీతి ఎలా అంటే దళితుల దగ్గర డబ్బులు తీసుకోవటం, పదవులు ఇప్పిస్తానని డబ్బులు తీసుకోవటం. ఇంకొకటి అసలు విషయం మర్చిపోయానండి, తిరుమల తిరుపతి దేవస్థానం మీద రోజు నెలకి ఇరవై లక్షలు సంపాదించే లీడర్ ఎవరైనా ఉన్నారా తెలుసా మీకు? జస్ట్ వన్ మంత్లో twenty lakhs, twenty to twenty five lakhs only దర్శనాలకి తీసుకెళ్ళడానికి. నేను అనుకున్నాను మొదట్లో, అమ్మ రోజమ్మకి ఎంత భక్తి, వారంలో మూడు సార్లు వెళ్ళిపోతుంది తిరుమల తిరుపతి దేవస్థానానికి, అస్తమానం ఎక్కడ చూసినా తిరుమల తిరుపతి దేవస్థానం మీద రాజకీయం అంతా నడిపేస్తుంది ఆవిడ అని నిజంగా నేను వెంకటేశ్వర స్వామి భక్తురాలేమో అనుకున్నాను. అది వెనకాతల భక్తి ముందును పెట్టుకుని వెనకాతల ఆ ముక్తి గురించి ఆలోచిస్తుందన్న సంగతి ఇప్పుడు అర్థమైంది. ఆవిడ కనీసం ఆవిడ తీసుకెళ్ళి దర్శనం చేయించడానికి డబ్బులు ఆ ఎలా తీసుకెళ్తారంటే రోజుకి ఇరవై మందిని ముప్పై మందిని తీసుకెళ్ళి అవి కూడా డబ్బులే. దేవుడి దగ్గర సొమ్ము కూడా తీసుకుంటే పుట్టగతులు ఉంటాయా అసలు? పుట్టగతులు ఉంటాయా అసలు? వీళ్ళు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గురించి, లేదంటే లోకేష్ గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేస్తారు, అవినీతుల గురించి మాట్లాడతారు, జైల్లోకి వెళ్ళడం గురించి మాట్లాడతారు.
ఎన్నో రోజులు పట్టదు, రెండు నెలల్లో చంద్రబాబు నాయుడు గారు సీఎం కుర్చీలో కూర్చుంటారు. ఒక్కొక్కటి అవినీతి బండారం అప్పుడు బయటపడుద్ది గ్యారంటీగా. ఆ రోజు వరకు కొంచెం నోరు నీ చేయి రెండు అదుపులో పెట్టుకుంటే నీకు మంచిది, అందరికీ మంచిది.
కాదని ఏమైనా ప్రమాణాలు ఏమైనా ఉందా?
రమ్మనండి ఎక్కడికైనా, తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర కూర్చుందాం పోనీ.
ఎక్కడ రమ్మంటారు? ఎవరు మీరే వెళ్తారా?
ఆఫ్ కోర్స్ నాకేం భయం ఉండదు. నేను ఈ రోజు ఇక్కడ కూర్చొని ఒక ఆరోపణ చేశాను అనుకుంటే దానికి అథెంటికేషన్ లేకుండా నేను ఆరోపణ చేయను, అది నా నైజం. నిజంగా అది కాదు అని ఆవిడ నిరూపించుకోగలిగితే అధికారంలో ఉంది. ఇన్ని ఇన్ని ఆరోపణలు చేశానండి, ఆవిడ బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టమనండి. ఆవిడ బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఇందులో అన్ని తప్పులని చెప్పి చెప్పే దమ్ముందో చెప్పమనండి ఆవిడ్ని. నేను ఒప్పుకుంటాను, నేను తప్పు చేశాను, నన్ను నేను ప్రెస్ ముందే ఒప్పుకుంటాను. నేను కనీసం ఆవిడ ఇన్ని రోజులు ఇన్ని అవినీతి ఆరోపణలు చేస్తే రోజు మీదకి వచ్చి కనీసం ఒక ప్రెస్ మీట్ పెట్టదు, ఎవరికి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం లేదన్నట్టుగా ఆవిడ చేసే బిహేవియర్. ఈరోజు నేను ఎందుకు భయపడాలి, మేమెందుకు భయపడాలి?
అంటే దేవుడి దర్శనం అంటే అది చాలా మనో భక్తుల మనోభావాలతో దర్శనం చేస్తున్నారు.
ఎస్ ఎగ్జాక్ట్లీ. నేనే కాదండి, నగరి ప్రజలకే కాదు, చిత్తూరు జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు ఆవిడ చేసే వ్యాపారం.
అంటే ఏ టెంపుల్కైనా పర్వాలేదు.
అంటే మీకు టెంపుల్ వెయిట్ బట్టి ఉంటుంది.
ఆ, కాదు, మీరు ఆ, మీ మీ ఆరోపణలు మీరు కట్టుబడి ఉన్నారు.
నేను ఎగ్జాక్ట్లీ కట్టుబడి ఉన్నా, రమ్మనండి ఎనీ టైం.
ఆవిడ కూడా రమ్మంటారు.
ఆవిడ ఎక్కడికి వస్తానంటే చెప్పానండి. ఆవిడకైతే ప్రభుత్వం పెట్టాలేమో ఖర్చులు, కానీ నేను తన సొంత ఖర్చులు పెట్టుకుని వస్తాను గ్యారంటీగానే. ఈవిడ మాట్లాడితే ఇందాక మీకు ఇందాక మాట్లాడుతూ మాట్లాడుతూ చెప్పడం మర్చిపోయాను, ఈవిడ non local non local non local రాజకీయాలు అంటారు. నేను మొన్న ఎప్పుడో ఎవరితోనో మాట్లాడుతున్నప్పుడు నాన్ లోకల్ అనింది. భర్తదేమో తమిళనాడు, తల్లిదండ్రులదేమో పీలేరు నియోజకవర్గం, ఈవిడ పోటీ చేసిందేమో నగరి నియోజకవర్గం, ఇంతకుముందు చంద్రగిరి నియోజకవర్గం. అంటే నాన్ లోకల్ లోకల్ గురించి మాట్లాడుకోవాలనుకుంటే చాలా మాట్లాడుకోవాలి. నేను ఒకటే షర్మిల గారి గురించి కూడా నాన్ లోకల్ నాన్ లోకల్ అని మాట్లాడింది ఆవిడ. మరి పాదయాత్ర చేసినప్పుడు ఆవిడ నాన్ లోకల్ కాదా? ఆ రోజు అన్న గురించి పాదయాత్ర చేసి అన్నని గెలిపించండి అని చెప్పి రోడ్డు మీదకి వచ్చి మాట్లాడిన రోజు పాదయాత్ర కాదా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి తల్లి తల్లి ఎక్కడుంది? హైదరాబాద్లో. రెండు వేల పంతొమ్మిది టైం వరకు జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు? హైదరాబాద్లో. జగన్మోహన్ రెడ్డి పెట్టిన జైలు ఎక్కడుంది? హైదరాబాద్లో. వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఈ రోజు ఏదో ఓటు హక్కు మార్చుకొని ఒక ఇల్లు కట్టేసుకున్నంత మాత్రాన్ని జగన్మోహన్ రెడ్డిది లోకల్ అయిపోతే ఈ రోజు పరిస్థితి ఏందిరా అంటే అసలు మీరందరూ నాన్ లోకల్, మీ మీ యాక్చువల్గా చెప్పాలంటే మీరందరూ నాన్ లోకల్సే లోకల్స్. చంద్రబాబు నాయుడు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి.
ఇంకో పదిహేను సంవత్సరాలు అపోజిషన్ లీడర్గా పనిచేశారు. ఆయన చిత్తూరు కుప్పం కాన్స్టిట్యున్సీ, ఆయన నాన్ లోకల్ ఎలా అవుతారు? ఏ విషయం ఏంటంటే బేసికల్గా చెప్పాలంటే నువ్వు నాన్ లోకల్. తమిళనాడు నీ పుట్టు పూర్వోత్తరాలన్నీ తమిళనాడు బేస్, నీ సినీ జీవితం అంతా తమిళనాడు, హైదరాబాద్. నీ ఈరోజు జీవన భృతి కూడా జబర్దస్త్ అనేది హైదరాబాద్. ఈ వీళ్ళందరూ నాన్ లోకల్స్ పెట్టుకొని అందరినీ కూడా ఈ రకంగా బిహేవ్ చేయడం, మాట్లాడడం అన్నది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, షర్మిల గారి గురించి కానీ, పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ, చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి మాట్లాడేటప్పుడు కొంచెం కామన్ సెన్స్ ఉపయోగించుకొని మాట్లాడితే కనుక వాళ్ళకి మంచిది, అందరికీ మంచిది.